అంతర్జాతీయ మార్కెట్లో అత్యంత డిమాండ్ ఉన్న అనేక రకాల అరుదైన భూమూలకాలు సింగరేణి మట్టిలో ఉన్నట్లు తేలింది. సింగరేణి బొగ్గు గనుల్లో తవ్విన మట్టిని, విద్యుత్ కేంద్రాల నుంచి వెలువడుతున్న బూడిదను ప్రయోగశాలల్లో పరిశీలించి వీటి ఉనికిని గుర్తించినట్లు కేంద్ర బొగ్గు శాఖకు సింగరేణి నివేదించింది. మట్టిలో కలిసిపోయి ఉన్న ఆర్ఈఈలను వ్యాపార వస్తువులుగా మార్చే స్థాయిలో వెలికి తీయాలంటే ఏం చేయాలో అధ్యయనం చేసి చెప్పాలంటూ ఇటీవల కన్సల్టెన్సీ సంస్థ డెలాయిట్కు బాధ్యతలు అప్పగించింది. మనిషి రోజువారీ జీవితాన్ని మరింత సులభతరం చేయడానికి జరుగుతున్న ప్రయోగాలు, చేస్తున్న ఆవిష్కరణల్లో అరుదైన మూలకాలు, ఖనిజాల పాత్ర కీలకం. వీటిని సిరామిక్, వైద్య పరికరాలు, గ్లాస్, రంగులు, ఐరన్ పరిశ్రమల్లో, రాకెట్ సైన్స్, అణు రియాక్టర్లలో వాడతారు. ఈ మూలకాలతో వ్యాపారం చేస్తే తమ ఆదాయం పెరగడంతో పాటు దేశ ఖనిజ రంగానికి సైతం మేలు జరుగుతుందని సింగరేణి స్పష్టం చేసింది. మంచిర్యాల జిల్లా పెగడపల్లిలో పన్నెండు వందల మెగావాట్ల స్థాపిత ఉత్పత్తి సామర్థ్యం ఉన్న సింగరేణి థర్మల్ ప్లాంట్ నుంచి ప్రతిరోజు కూడా వేల టన్నుల ఫ్లై యాష్ వెలువడుతోంది. దీన్ని భువనేశ్వర్లోని Institute of Minerals and Materials Technology ప్రయోగశాలలో పరీక్ష చేయిస్తే ఆర్ఈఈలు ఉన్నట్లు తేలింది. ఖమ్మం జిల్లా కల్లూరు అటవీ ప్రాంతంలోని మట్టిలో, రామగుండం ప్రాంతంలో సింగరేణికి ఉన్న ఉపరితల బొగ్గు గని నుంచి తవ్విన మట్టిలోనూ వీటిని గుర్తించారు. వీటిలో ప్రధానంగా cerium, lanthanum, neodymium, praseodymium, gadolinium, dysprosium, lutetium వంటి పద్నాలుగు రకాల అరుదైన మూలకాలు ఉన్నట్లు తేలిందని కేంద్రానికి సింగరేణి సంస్థ నివేదించింది. జాతీయ భూభౌతిక పరిశోధనా సంస్థకు చెందిన శాస్త్రవేత్తలతో చేయించిన పరిశోధనలోనూ రామగుండం రెండో ఉపరితల గని మట్టిలో వెనేడియం, స్ట్రాంటియం, జిర్కోనియం ఉన్నట్లు గుర్తించారు. ఇలాంటి కీలక మూలకాల ఉత్పత్తి రంగంలోకి అడుగుపెట్టడానికి తెలంగాణ ప్రభుత్వం ప్రోత్సాహం ఉన్నట్లు కేంద్ర బొగ్గు శాఖకు ఈ సంస్థ వివరించింది. బొగ్గు గనులున్న అన్ని ప్రాంతాల మట్టిలో ఉన్న మూలకాల ఉనికిని కనుగొనడానికి, విశ్లేషించడానికి త్వరలోనే జియో సైన్స్ ల్యాబొరేటరీ ఏర్పాటుకు సింగరేణి చర్యలు కూడా ప్రారంభించింది. కీలక ఖనిజాల ఉత్పత్తి రంగంలోకి అడుగుపెట్టాలన్న ఉద్దేశంతో ఇప్పటికే జాతీయ ఖనిజాభివృద్ధి సంస్థతో పాటు ఈ రంగంలో అనుభవం ఉన్న ఇతర సంస్థలతోనూ చర్చిస్తున్నాం. ఆస్ట్రేలియా, క్వీన్స్లాండ్ ప్రభుత్వ సహకారంతో కీలక ఖనిజాల ఉత్పత్తి రంగంలో ఉమ్మడిగా పనిచేసేందుకు చర్చిస్తున్నాం. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలతో కలిసి జాయింట్ వెంచర్ల ఏర్పాటుకు సైతం అవకాశాలను పరిశీలిస్తున్నాం. త్వరలో కేంద్ర ప్రభుత్వం నిర్వహించే కీలక ఖనిజాల గనుల వేలంలోనూ పాల్గొనడానికి సంసిద్ధంగా ఉన్నామని సింగరేణి సీఎండీ బలరాం కూడా తెలిపారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.